హైదరాబాద్లో చిన్నపిల్లల్ని చూసుకొనికి బేబీ కేర్ టేకర్ జాబ్స్ అయితే ఉన్నాయి. పుట్టిన పిల్లల కాడి నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. వాళ్ళకు కావలసిన వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు, ఆడవాళ్ళు ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు. మీరు రావాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడైనా కాల్ చేయవచ్చు. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే డ్యూటీలు అయితే ఉన్నాయి. బేబీ కేర్ టేకర్స్, చిన్న పిల్లల్ని చూసుకోనికి పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకొని రండి.